హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో అయితే ఎంతో హెల్తీకరమైన ఆరోగ్యకరమైన క్యారెట్ ఫ్రై మాత్రం చేశాను ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం, ఓకేనా? పిల్లలకైనా పెద్దలకైనా మనం వట్టిగా ఎప్పుడు క్యారెట్ పిల్లలకి ఇస్తే తినరు కాబట్టి ఒక్కసారి క్యారెట్ ఇలా కర్రీ చేసి పిల్లల బాక్స్కి బయటికి ఎటుపోయినా కూడా పిల్లలకు పెట్టినప్పుడు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. అది ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్యారెట్ ఫ్రై మాత్రం సూపర్గా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తక్కువనే ఉంటాయి కొంచెం క్యారెట్లు అయితే తీసేసుకున్నా. తీసుకొని వీటిని అయితే నీట్గా మంచిగా, మీరైతే పైన చిక్కు తీసుకున్న మీ ఇష్టం అది, నేనైతే చిక్కు తీయలేదు, డైరెక్ట్ ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్న హాఫ్ కేజీకి క్యారెట్ అయితే నీట్. ఈ రుచి తెలిస్తే మాత్రం ఎవ్వరు వదిలిపెట్టరు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది క్యారెట్ ఫ్రై, ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలకైతే ఇలా ఒకసారి హెల్తీగా చేసి పెట్టండి ఎవరైనా. ముందుగా అయితే క్యారెట్ని అయితే నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకొని పెట్టేసుకున్నా. తర్వాతకి మనము పచ్చిమిర్చి, ఈ ఫ్రైలోకి పచ్చిమిర్చి వాటిని కూడా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకుందాం. క్యారెట్ని అయితే ఇలా పొడి పొడిగా మంచిగా నీట్గా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాతకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న. కరివేపాకు కూడా కడిగేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు ఒక స్పూను వేసేసుకొని అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి మినపప్పు మినపప్పును కూడా ఒక స్పూన్ వేసుకున్న. ఆ తర్వాతకి ఒక జీలకర్ర ఒక స్పూన్ ఒక జీలకర్ర కూడా వేసుకున్న. జీలకర్ర కూడా వేసేసుకొని ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నిటిని ఇవిని కూడా మనం ఆయిల్లోకి వేసేసుకొని ఒక పది పన్నెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఏం లేదు ఎక్కువ బాగుంటుంది. ఎక్కువ స్పైసీగా లేకుండా ఘాటుగా లేకుండా మసాలాలు ఎక్కువ ఏం యూజ్ చేయట్లేదు కర్రీకి, ఎందుకంటే పిల్లలకి మనకు హెల్తీ కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఉల్లిగడ్డ, మిర్చి, కరివేపాకు, శనగపప్పు అన్నీ వేసుకున్నాం కదా. శనగపప్పు అయితే మెయిన్ వేసుకోండి, ఎందుకంటే మనం తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది శనగపప్పు, ఓకేనా ఫ్రెండ్స్? వేసేసుకొని ఒక పది పది నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. అవంతా మంచిగా మగ్గాలి, చిన్న చిన్న ముక్కలుగా కావాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక స్పూను ఉప్పు కూడా వేసేసుకున్న. ఒక స్పూన్ అయితే ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు గ్యాప్ ఇచ్చుకుంటూ రెండు మూడు నిమిషాలకు ఒక్కసారి ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈ క్యారెట్ ఫ్రై కొంచెం ఎక్కువ టైమే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే క్యారెట్ కొంచెం మగ్గాలి బాగా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకున్న తర్వాతకి కొంచెం ఒక అర స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది దంచి వేసుకోండి. వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు మూత తీసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసేసుకోండి. ఒక స్పూను పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకు మంచిగా మగ్గించుకోండి. పచ్చివాసన అంతా పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్నాం కదా, పచ్చివాసన అంతా పోయినాక ఆ తర్వాతకి ఒక నిమిషం మూత పెట్టుకుని ఫ్రై చేసిన తర్వాతకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోండి. బాగా చిన్నగానే కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే త్వరగా మగ్గుతాయి మనకు క్యారెట్ ముక్కలు. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకో పెట్టుకోండి. నేనైతే వేసేసుకున్నా. క్యారెట్ ముక్కల్ని వేసేసుకొని ఒక టైం అయితే ఒక పది పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ మూత తీసుకొని కలబెట్టుకొని ఒక పది పన్నెండు నిమిషాల వరకు అలానే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ అనేది మనకు అంత క్యారెట్ ముక్కలు కొంచెం కూర అవుతుంది అంతవరకు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది. త్వరగా మగ్గదు క్యారెట్, ఉప్పు వేసాం కదా త్వరగా మగ్గిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆవిరికే మగ్గిపోతుంది. మూత పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ అడుగంటకుండా మాడకుండా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాతకి ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒక అర స్పూన్ అంతా, ఇందాక కొంచెం వేసుకున్నా కదా, ఇప్పుడు ఒక కొంచెం ఉప్పు మళ్ళీ ఒక అర స్పూన్ వేసేసుకోండి. ముక్కలకు వేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ చూస్తుంటే తినబుద్ధి అవుతుంది, అంత బాగా వచ్చింది కర్రీ మాత్రం సూపర్గా ఉంది. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. వారానికి ఒక్క రెండు మూడు సార్లు అయినా పిల్లలకి పెట్టాలి, ఎందుకంటే బ్లడ్ వస్తుంది కాబట్టి. వట్టిగా పెడితే తినలేరు కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మగ్గిపోయింది. నేనైతే ఒక పది పది నిమిషాల వరకు అలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక అర స్పూను, ఇందాక మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మనకు కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తే చూసుకొని ఇప్పుడు కొంచెం ఒక అర స్పూన్ అంతా కారం వేసుకున్నా. కారం వేసుకొని ఒక నిమిషం మళ్ళీ ఫ్రై చేసుకొని ఒక అర స్పూను కొంచెం ధనియా ధనియాల పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుని అంతే, మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. క్యారెట్ ఫ్రై వేడి వేడి అన్నంలో తింటుంటే అద్దరిపోతుంది కర్రీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో ఏం లేదు, ఈజీగా చేసేసా. చూసారు కదా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం కట్ చేసుకొని పెట్టుకోవడమే కొంచెం లేట్ అవుతుంది అంతే, ముక్కలు క్యారెట్లని. ఆ తర్వాతకి త్వరగానే అయిపోతుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా కర్రీ మాత్రం ఎంత సూపర్గా వచ్చిందో క్యారెట్ ఫ్రై. మనకు పప్పు చారులోకి, రసంలోకి అంచుకు పెట్టుకొని తిన్నా కూడా క్యారెట్ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేయడం మర్చిపోద్దు, నా చిన్న రిక్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇక్కడైతే నేను ప్లేట్లో పెట్టుకున్న వేడి వేడి కూర వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అద్దరిపోయింది కూర మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది కర్రీ మాత్రం. కొత్తిమీర, కరివేపాకు అన్నీ మనం హెల్త్కి మంచి మంచినే అన్నీ వేసాము కర్రీలో, అంత బాగుంది కర్రీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.